Sardar Vallabhbhai Patel national police అకాడమీలో 76వ బ్యాచ్కి సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఏదైతే వారికి సంబంధించినటువంటి బ్యాచ్ ఏదైతే ఇరు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి కూడా నలుగురు నలుగురు చొప్పున 8 మంది కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు telangana క్యాడర్కి సంబంధించినటువంటి వరంగల్ అభ్యర్థి ఎవరైతే రిత్విక్ సాయి గారు ఉన్నారో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇది ఈ ట్రైనింగ్ పీరియడ్లో మీరు తెలుసుకున్నది ఏంటి? సొసైటీకి ఎలా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు? సొసైటీకి మెసేజ్ ఇవ్వాల్సినటువంటి అంశాలు ఏంటి? ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సైబర్ క్రైమ్స్ చాలా విపరీతంగా ఉన్నాయి. దీని మీద మీ ఫోకస్ ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో?
ఫస్ట్లీ మేము సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో నవంబర్ 13th వచ్చామండి. Total 8 months of training, which includes indoor ఉంటుంది, అవుట్డోర్ ఉంటుంది. ఇండోర్లో మాకు డిఫరెంట్ సబ్జెక్ట్స్ నేర్పిస్తారు, IPC, CrPC, Indian Evidence Act, ethics ఇలాంటివి. And at the same time మాకు ఇప్పుడు పాత లాస్లోనే కాకుండా ఇప్పుడు కొత్త లాస్ గురించి కూడా మాకు డిఫరెంట్ లాస్ ఎలా చేంజ్ అయ్యాయి అండ్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి వచ్చే వచ్చే కొత్త లాస్లో, అండ్ కొత్త కొత్త సబ్జెక్ట్స్ ఏవైతే యాడ్ అయ్యాయి అంటే సైబర్ అనేవి ఇప్పుడు ఎమర్జింగ్ ఇష్యూ దాని మీద యాడ్ ఉంది, అర్బన్ నక్సలిజం, వీటన్నిటి మీద కూడా న్యూ లాస్లో ఉన్న ప్రొవిజన్స్ మాకు ప్రాపర్గా క్లియర్గా నేర్పించారు. And it comes to indoor, ఇండోర్లో మాకు స్పోర్ట్స్ ఉంటాయి, డ్రిల్ ఉంటాయి, మాకు అవుట్డోర్ అటాచ్మెంట్స్ ఉంటాయండి. సో అవుట్డోర్ అటాచ్మెంట్ అప్పుడు we go to different institutions అంటారు. మేము గ్రేహౌండ్స్ 1 వీక్ అటాచ్మెంట్ ఉంది మాతోని. And we went to BSF. బీఎస్ఎఫ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే డిఫరెంట్ వెపన్స్ ఎలా వర్క్ చేస్తాయి, డిఫరెంట్ ఫోర్సెస్ డిఫరెంట్ వెపన్స్ ఎలా యూజ్ చేస్తాయి అనేది తెలుసుకున్నాం. అండ్ డిఫరెంట్ ఫోర్సెస్లో ఉన్న స్ట్రక్చర్ అంటే ఆ వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది, ఆ వర్క్ కల్చర్కి పోలీస్ వర్క్ కల్చర్కి ఎలా డిఫరెన్స్ ఉంటుంది, అవన్నీ కూడా తెలుసుకున్నామండి. అండ్ ఇన్ కమింగ్ టు ఇప్పుడు ఎమర్జింగ్ ఇష్యూస్ వచ్చేసి ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో అయితే చాలా ఎమర్జింగ్ ఇష్యూ ఎకనామిక్ అఫెన్సెస్, ఇప్పుడు సైబర్ క్రైమ్స్, ఉమెన్ హరాస్మెంట్ మీద చాలా ఇంక్రీజ్ అవుతుంది ఆ గ్రాఫ్ అనేది కేసెస్. సో దీని మీద ఇప్పుడు ప్రజలకి ఎలాంటి ప్రజల్ని ఎలా అవేర్నెస్ పెంచుతామంటే రెగ్యులర్గా ప్రజలకి ఆన్లైన్లో కానీ ఆర్ అవైలబుల్ ప్లాట్ఫామ్స్లో వాళ్ళని ఎంపవర్ చేయాలి. ఇప్పుడు నేను చూసింది ఏంటంటే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళు పొద్దు నుండి సాయంత్రం వరకు పనిచేసేది కంప్యూటర్స్ తోటి. నాకే కాల్స్ వచ్చినాయి, వాళ్ళే చాలామంది ఇప్పుడు సైబర్ క్రైమ్స్కి విక్టిమ్ అయ్యారని. సో నాకేమనిపించింది అంటే మీకు ఎంత డిజిటల్ లిటరసీ ఉన్నా కానీ ఆ ప్రాపర్ డిజిటల్ అవేర్నెస్ అనేది లేదు. అంటే ఇప్పుడు ఉన్న ఆపర్చునిటీస్లో ఎలా మీరు విక్టిమ్ అవుతున్నారని చాలామందికి అవేర్ లేదు. సో దాని మీద ప్రాపర్ అవేర్నెస్ ఉండాలంటే పర్టికులర్గా ఒక కాన్ఫరెన్స్, ఇంకోటి సాఫ్ట్వేర్ కంపెనీస్లో workshops, the same time celebrities తోటి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తే జనాలు కొంచెం అలర్ట్ అయ్యి ఇలాంటి వాటికి విక్టిమ్ కాకుండా ఉంటున్నాను.
ఐపీఎస్ అవ్వాలన్న థాట్ మీకు ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అయింది?
నాకు చిన్నప్పటి నుండి సర్వీస్లోకి రావాలని ఉండే అండి. సో నేను బీటెక్లో ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ నేను ఢిల్లీలో గ్రాడ్యుయేట్ అయ్యాను. సో గ్రాడ్యుయేట్ అయిన తర్వాత అక్కడే కరోల్ బాగ్లోనే చాలా it's hub of UPSC aspirant అంటారు. సో వెళ్తూ వెళ్తూ ఉండే నేను రెగ్యులర్గా వెళ్ళినప్పుడు తెలుసుకుంటూ ఉండే అసలు సిలబస్ ఏంటి, ఇది డూయబులా అని ఇవన్నీ థాట్స్ వస్తుండే. వన్స్ నేను ఒకసారి క్వశ్చన్ పేపర్ సిలబస్ అంతా చూసిన తర్వాత ఓకే కొన్ని అటెంప్ట్స్ ఇద్దాం, ఇది డూయబుల్ అనిపించింది. సో నేను ఫోర్త్ అటెంప్ట్లో క్లియర్ అయిందండి. నేను అంటే ఎవ్రీ ఇయర్ చాలా మైనర్ మార్జిన్తో నేను క్లియర్ కాలేకపోతుండే. సో అలాగే కన్సిస్టెంట్గా నా మిస్టేక్స్ మీద వర్క్ చేస్తూ ఫైనల్గా నేను క్రాక్ చేశానండి.
సైబర్ క్రైమ్కి సంబంధించి day by day updated versions వస్తున్నాయి. సైబర్ క్రైమ్స్ కూడా ఇంతకీ మించు ఎక్కువగా వస్తున్నాయి. సైబర్ క్రైమ్కి సంబంధించి మీ ట్రైనింగ్ పీరియడ్లో ఇండోర్లో కావచ్చు, అవుట్డోర్లో కావచ్చు, ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చారు మీకు?
ఫస్ట్ మాకు ఐసీటీ అనే ఒక డెడికేటెడ్ సబ్జెక్ట్ ఉందండి. ఆ సబ్జెక్ట్లో ఏంటంటే email investigation, dark web investigation ఇవన్నీ నేర్పిస్తారు. ఫస్ట్ సెషన్లో ఏంటంటే మాకు ప్రాపర్ క్లాసెస్ ఉంటాయి. Classes at the same time classes అయిన వెంటనే మాకు హ్యాండ్స్ ఆన్ ఉంటుంది. హ్యాండ్స్ ఆన్ ఇచ్చిన తర్వాత డిఫరెంట్ కేస్ స్టడీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే మాకు ఒక కాంప్రహెన్సివ్ పిక్చర్ అనేది వస్తుంది. అసలు ఎలా ఒకరు విక్టిమ్ అవ్వచ్చు, ఎలా అక్యూజ్ అనేవాళ్ళు వాళ్ళని విక్టిమ్ చేయడానికి డిఫరెంట్ మీన్స్ ఎలా చూస్ చేసుకుంటారు అనేది మాకు ఒక కాంప్రహెన్సివ్ ఐడియా అనేది ట్రైనింగ్లో ఇచ్చారండి.
వరంగల్ అంటేనే కాన్స్పిరెన్సీ ఏరియా మొత్తం ఏదైతే ఇక్కడ ఓల్డ్ సిటీ చూసుకోవచ్చు, వరంగల్లో కూడా కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు చూసుకోవచ్చు. ఈ ఏరియాలో మీరు ఎలా ఏదైతే ఛాలెంజెస్ వస్తే ఫేస్ చేయాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక?
ఇప్పుడు ప్రణాళిక అంటే it's too early to say ప్రణాళిక నేను ఎలా అయిపోతున్నా అనేది, ఎందుకంటే మేము ఇంకా ఫీల్డ్లోనే వెళ్ళలేదు, ప్రాపర్ ట్రైనింగ్ అయిపోయింది.
ట్రైనింగ్ పీరియడ్లో కొన్ని అవేర్నెస్ ఇస్తారు కదా మీకు, ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా ఒక కొన్ని కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో అలాంటి వాటి.
మాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలన్నా ప్రజల దగ్గరికే వెళ్ళాలి, సొల్యూషన్ తెలుసుకోవాలన్నా ప్రజల దగ్గరికే వెళ్ళాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రాపర్ పీపుల్తో ఎంగేజ్మెంట్ ఉండాలండి. And at the same time second thing ఏంటంటే పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ ఉండాలి. ఇప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్ రావాలంటే వాళ్ళు భయపడకూడదు, వాళ్ళు ధైర్యంగా వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తేనే అసలు మనకి ఇష్యూస్ అనేది ఏంటో తెలుస్తుంది. సో పబ్లిక్లో ట్రస్ట్ అనేది డెవలప్ చేయాలి. పోలీస్ వాళ్ళు అంటే భయపడి జనాలు దూరం పోవద్దు, ఇంకా నమ్మకంతో ముందుకు రావాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే పీపుల్లో పోలీస్ వాళ్ళ మీద ట్రస్ట్ డెవలప్ చేయాలి. Second thing people centric police administration అని ఉండాలండి. సో థర్డ్ థింగ్ ఏంటంటే అవైలబుల్ రిసోర్స్లో ప్రాపర్ అవైలబుల్గా ఉన్న రిసోర్స్లో ప్రాపర్గా మనం అలొకేట్ చేస్తే రిసోర్సెస్ని అది ఎఫిషియెంట్గా యూజ్ చేస్తే I think service delivery అనేది లాస్ట్ మైల్ వరకు రీచ్ అవుతుంది.
అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చేటటువంటి గైడ్లైన్స్ కానీ సజెషన్ కానీ ఐపీఎస్ అవ్వడానికి?
ఇప్పుడు ఆస్పిరెంట్స్కి ఏంటంటే, ఇప్పుడు యూపీఎస్సీ చాలామంది ఏంటంటే ఎమోషనల్గా అటాచ్ అవుతూ ఉంటారు. ఎప్పుడు యూపీఎస్సీకి ఎమోషనల్గా అటాచ్ అవ్వదండి, అది ఒక ఎగ్జామ్ లెక్కనే చూడాలి. సో నేను ఎప్పుడైతే ఎమోషనల్గా అటాచ్ అయ్యానో నేను ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోయాను. సో ఎగ్జామ్కి మీరు ఎమోషనల్గా కాకుండా ఒక ఎగ్జామ్లా చూడండి. దానికి ఒక ప్రాపర్ సిలబస్ అనేది ఉంటుంది, పీవైక్యూస్ ఉంటుంది. ఆ సిలబస్ పీవైక్యూస్ పట్టుకొని మీరు ప్రాపర్గా చదువుకుంటే you can easily clear the exam.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే telangana క్యాడర్కి సంబంధించినటువంటి రితిక్ సాయి ఐపీఎస్ ఎవరైతే ఇచ్చారో తన ఇంటర్వ్యూలో ప్యాషనేట్గానే ఐపీఎస్ని గోల్గా పెట్టుకోండి, అలాగే దీన్ని ఒక ఎమోషనల్ లాగా కాకుండా ఒక ప్యాషనేట్గా పెట్టుకోండి అన్న కోణంలోనే చెప్పారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో ఉషా, Swatantra TV, Hyderabad.